ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది ఈ రోజు నుంచి?
పవన్ కళ్యాణ్ గారి జాతకం ఎట్లా ఉంది అంటే, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈయన జాతకం కూడా చాలా బాగుంది. మరి రెండవ స్థానంలో వాక్స్థానంలో ధనస్థానంలో బుధాదిత్య యోగం ఉన్నది. అంటే పరిపూర్ణమైన బుధాదిత్య యోగం, రవి బుధుడు కలిసినట్లయితే పరిపూర్ణమైన బుధాదిత్య యోగం కనపడుతుంది. అట్లాగే చంద్రమంగళ యోగం, కుజుడు చంద్రుడు కలిసినట్లయితే అది చంద్రమంగళ యోగం అంటారు. మరి ఆ చంద్రమంగళ యోగం ఉచ్చస్థితిలో ఉంది. ఒక పవర్ రావాలంటే కుజుడు బాగుంటేనే అధికారం వస్తుంది. మరి అటువంటి గ్రహస్థితి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి జాతకంలో గోచరిస్తుంది. అంటే అదే సమయంలో కుజుడు చంద్రుడితో పాటు రాహువు కలిసి ఉన్నాడు. కుజచంద్రులు కలిస్తే చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. చాలా అగ్రెసివ్గా, చాలా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి లక్షణాలు, మంచి తెలివితేటలతో ముందుకెళ్ళే మంచి రాజకీయ చతురత, ఇవన్నీ కూడా చంద్రమంగళ యోగం వల్ల కలుగుతాయి, అందులో అనుమానం లేదు. కానీ అదే సమయంలో దాని ప్రక్కనే రాహు ఉన్నాడు. ఈ రాహు ఏం చేస్తాడంటే, రాహు చంద్రుడు కలిస్తే పైశాచి యోగం అంటూ ఉంటారు జ్యోతిష్య భాగంలో. అంటే రాహువు అంటే ఊహ ఎక్కువగా ఉంటుంది. రాహు ప్రక్కన ఉంటే ఏమవుతుందంటే అక్కడ ఏం లేకపోయినా ఏదో పెద్ద అద్భుతం జరుగుతుందని ఊహ ఎక్కువగా ఉంటుంది. అనుకున్న దానికన్నా ఉన్నదానికన్నా ఎక్కువ ఊహించుకోవడం, మరి దానివల్ల కొంతమంది మిస్గైడ్ చేయడం, దానివల్ల ఖచ్చితంగా మరి పవన్ కళ్యాణ్ గారికి కొన్ని రకాల ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. రాహు లక్షణాలు కొంతమంది ఉంటారు. రాహు అంటే ఒక్కొక్కరు తలకాయ, రాహువుకి తలకాయ లేని లక్షణాలు కొన్ని ఉంటాయి. ఆ లక్షణాల వల్ల కొంతమంది చెప్పు చెప్పుడు మాటల వల్ల ఈయన దెబ్బతినే అవకాశాలు కనపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి కూడా రెండు వేల ముప్పై రెండు వరకు అనుకూలంగా కనపడుతుంది. కానీ ఇదే సమయంలో గోచార రీత్యా కొంత శని ప్రభావం బలంగా ఉంది. అంటే ఈ శని అష్టమంలోకి ఎప్పుడు వస్తాడా అంటే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం చివరిలో డిసెంబర్ ఆ సమయంలో మేషరాశికి శని వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా అప్పటి వరకు చాలా అద్భుతంగా ఉంది. మంచి రాజయోగం కనపడుతుంది, మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు. మరి ఆయనకి తిరుగులేదని అందరం అనుకుంటాం.
అవును.
అప్పటి వరకు మంచి స్థితిగతులు వస్తాయి, డబ్బులు సంపాదిస్తాడు, పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు, చాలా అద్భుతమైనటువంటి కాలం కనపడుతుంది. కానీ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఎప్పుడైతే అష్టమంలో శని వస్తాడో ఆ సమయంలో మరి ఎలక్షన్ టైంకి నాకు తెలిసి ఎలక్షన్ ఎప్పుడు వస్తుందమ్మా? రెండు వేల ఇరవై తొమ్మిదా?
అవునండి, రెండు వేల ఇరవై తొమ్మిది.
అక్కడి నుంచి ఆ రెండు సంవత్సరాలు కొంత క్రిటికల్. ఆ టైంలో కొంత అనుకున్న దానికన్నా కొంత దెబ్బతినే అవకాశం కనపడుతుంది. అంటే రాహు నాడు రాహు దోషప్రదంగా ఉన్నాడని చెప్పాం. చెప్పుడు మాటల వల్ల ఆయన ఖచ్చితంగా దెబ్బతింటాడు. కొంత ఊహ ఏదో జరుగుతుంది, ఏదో చేయబోతున్నాను ఆయన కొంత ఊహ అనేది ప్రక్క నుంచే వస్తూ ఉంటుంది. రాహు ఛాయాగ్రహం ఎప్పుడైనా సరే, అంటే ఏమి లేకపోయినా అక్కడ ఏదో ఉన్నట్టు ఊహించుకుంటూ ఉంటారు, దానివల్ల దెబ్బతింటారు, అందులో అనుమానం లేదు. ఈ విషయంలో మాత్రం కొంత పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా మరి రెండు వేల ఇరవై ఏడు వరకు అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై ఏడు తర్వాత రెండు వేల ముప్పై వరకు కొంత వ్యతిరేకంగా కనబడుతుంది. ఆ సమయంలో ఒకటి అనుకుంటే ఒకటి జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కనపడుతుంది పవన్ కళ్యాణ్ గారి జాతకంలో. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శని ప్రభావం అనేది వాళ్ళ యొక్క పాప కర్మలను బట్టి, పాప పుణ్యాలను బట్టి ఆ శని సమయంలో మంచి చెడులు జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా కనపడుతుంది పవన్ కళ్యాణ్ గారి జాతకం.
ఆయనకి మరి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? అనుకోని ప్రమాదాలు గురించి కూడా మీరు చెప్పడం జరిగింది.
చెప్పాంగా.
మరి అలాంటివి ఏమి కూడా ఉండకుండా సక్రమంగా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు చేయాలి అంటారు?
అవును, ఎప్పుడైనా సరే ఒక రాజకీయ పదవుల్లో ఉన్నవాళ్ళు పూజలు చేస్తే ఫలితాలు రావు. దైవం మానుష రూపేణ శాస్త్రం చెబుతుంది. అంటే ప్రజలే దైవంగా భావించాలి. మరి ప్రజలకు మంచి చేయాలి. ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు, ఒక సీఎం స్థాయిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మంచి పనులు చేస్తే అదే వాళ్ళకి శ్రీరామ రక్షగా మారుతుంది. మంచి పనులు చేస్తేనే వాళ్ళ విజయానికి రాబోయేటువంటి కాలంలో అనుకూలంగా మారుతుంది. ఈ యొక్క గ్రహస్థితిగతులు మిగతా మానవులకి వేరు, రాజకీయ నాయకులకి వేరు. రాజకీయ నాయకులకి ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు. వాళ్ళ యొక్క క్రియలను బట్టి, వాళ్ళు చేసే పాపపుణ్యాలను బట్టే ఉంటుంది తప్ప చండీయాగాలు చేసి శతరుద్రయాగాలు చేస్తే మాత్రం ఫలితాలు రావు. కేవలం వాళ్ళ ప్రవర్తన మీదే ఇదంతా కూడా గ్రహస్థితులు ఆధారపడి ఉంటాయి. అందరికీ పనిచేసే గ్రహాలు స్థితిగతులు వేరే ఉంటాయి, రాజకీయ నాయకులు చేసే స్థితిగతులు వేరే ఉంటాయి. కేవలం వాళ్ళ ప్రవర్తన మీదే ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది, అందులో సందేహం లేదు.